హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్. షాపు నెంబర్ నూట ఇరవై అండి. రామకృష్ణ శారీస్. మనకు మెయిన్ ఎంట్రన్స్లో డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటుంది మేడం. అది కొండ గుర్తు అనమాట. మన మన వైపు వచ్చేసి రెండు బ్లాక్లు ఉంటాయి.
ఓకే.
మనకి వాసవి అమ్మవారు బ్యాక్ సైడే బ్లాక్ ఉంటుంది. ఆ బ్లాక్ లోనే మన షాప్ ఉంటుంది. అదంతా తిరిగి రావాల్సిన అవసరం లేదమ్మా. మెయిన్ ఎంట్రన్స్ లో డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటుంది. షాపు నెంబర్ నూట ఇరవై, రామకృష్ణ శారీస్.
ఓకే
ఓకేనా మేడం? బ్లౌజ్ పీస్లు అండి. ఇవి వచ్చేసి కలర్,
ఓకే సో ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ పీసెస్ చూస్తున్నామండి. Kalamkari blouse pieces one metre madam, one metre
ఇది వన్ మీటర్ మేడం. ఎయిటీలు కూడా ఉన్నాయి. అది అరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇది ఎనభై ఐదు రూపాయలు పడుతుంది.
eighty five rupees.
కానీ ఫైవ్ తీసుకోవాలి.
M
four తీసుకున్నా కానీ తొంభై రూపాయలు పడుతుంది. ఇది కాక ప్లెయిన్ కూడా ఉన్నాయి మేడం.
okay okay
అవి వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. అవి ఆల్ colours ఉంటాయి.
okay
బండిల్స్కి వచ్చేసి యాభై ఉంటాయి. ఇవి వచ్చేసి ఇరవై ఐదు ఉంటాయి.
okay సో వాటిని కూడా మనము తీసుకోవచ్చండి.
ఓకేనా?
మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును.
అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో రామకృష్ణ శారీస్ అంటే మీ అందరికీ కూడా తెలుసు కదా, ఎప్పుడు వీడియో చేసినా కూడా the best collection అనేది వీరి దగ్గర ఉంటూనే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ, కాటన్ శారీస్లో పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి శారీ అండి. చాలా బాగుంది ఈ శారీ కలర్ కాంబినేషన్.
ఇది ఐటమ్ అయితే వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది మేడం, చుట్టంలాగా.
ఓకే
మొన్న మనం ఒక వీడియో చేసాం టూ ఫిఫ్టీకి మలై కాటన్ టైప్, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలానే ఇప్పుడు కూడా ఒక వీడియో త్రిబుల్ ఫైవ్ అమ్మింది కూడా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. ఇది వచ్చేసి two fifty five three sorry అండి త్రీ ఫిఫ్టీ ఫైవ్ అండి, three fifty five.
three fifty five rupees. మంచి పింక్ కలర్కి పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి డిజైన్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ పీస్ అనేది వస్తుంది.
ప్రతి దానికి విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇవి వచ్చేసి కలర్స్,
ఓకే
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు madam.
nice. Okay okay colour combinations అయితే మాత్రం హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇంతవరకు three fifty five.
ఇవన్నీ కూడా three three fifty five rupees మాత్రమే ఉంటుంది.
Single sari అంటే షిప్పింగ్ వాళ్ళకి ఎక్స్ట్రాగా ఇవ్వాల్సి వస్తుంది మేడం. టూ శారీస్ అయినా తీసుకోవాలి మ్యాక్సిమం. ఓకేనా? అలా అయితే వాళ్ళకే షిప్పింగ్ కలిసి వస్తుంది.
ఓకే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి.
లోకల్ కష్ట ఫ్రీ షిప్పింగ్ అయితే కాదండి. కొంతమంది కస్టమర్స్ ఫ్రీ షిప్పింగ్ అని అడుగుతారు. ఫ్రీ షిప్పింగ్ అయితే కాదు. ఇది వచ్చేసి డైరెక్ట్గా మనకు మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది. కలర్ పోవటం, షింక్ అవడం అలాంటివి ఏమి ఉండదండి. ప్యూర్ కాటన్, సిల్క్ మిక్సింగ్ కొత్తగా అడుగుతున్నారు, సిల్క్ మిక్సింగ్ ఏమైనా కలిసిద్దని.
ఓకే
అయితే కాదండి, సిల్క్ మిక్సింగ్ అయితే కాదు, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే సూపర్ అండి.
ఓకేనా? లోకల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే షాప్ని విజిట్ చేయండి.
ఓకే
మీరు ఒకదాని కోసం వచ్చినా ఇప్పుడు దీ ఇదే ఉంది మేడం. షాపుని విజిట్ చేస్తే సింగిల్ శారీ కూడా ఇస్తాం. ఇప్పుడు దీనికి ఫాలు, లైనింగ్ అవి కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు.
ఓకే సూపర్ అండి.
ఓకేనా?
మరొక ఐటమ్.
And next super colour combination అండి, మంచి green colour combination. Last time ప్రీవియస్గా కూడా మనం వీడియో చేస్తూనే ఉన్నాము, బెస్ట్ రెస్పాన్స్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుంది.
బెస్ట్ కాదండి, హైయెస్ట్ బెస్ట్ హైయెస్ట్.
హైయెస్టా? ఓకే.
అసలు మామూలుగా కూడా ఈ శారీస్ అయితే మాత్రం అద్దరు ఎప్పటికో
పళ్ళు అయితే చక్కగా మనకు బాతిక్ పళ్ళు వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇలా.
ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మేడం.
ఓకే, సో మీకు యూనిఫామ్ పర్పస్ గా కావాలి, కోలాటం వాళ్ళు ఉంటారు కదా అలా కూడా.
ఓకేనా? ఇది డైరెక్ట్గా manufacturing item madam.
Okay, triple five కదా last time.
Triple five అదే cost.
Okay, same cost.
Okay,
Okay అండి. సో బల్క్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మరొక సూపర్ ఐటమ్ చూద్దామండి. ఓకే,
ఏదైనా కానీ four fifty five madam.
Four fifty five rupees. ఇప్పుడు చూపించే కలెక్షన్.
ప్రతి ఒక్కటి నేను చూపించేది. ఇది వచ్చేసి ముందు మలై కాటన్ ఉన్న వరకు చూపిద్దాం మేడం.
ఓకే ఓకే, మలై కాటన్లో.
మలై కాటన్, దీనికి గంజి ఇస్త్రీ ఏం అవసరం లేదు.
ఓకే, మంచి డార్క్ కలర్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు.
సో ఎక్కడ మనకు కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే
ప్రతి ఒక్కటి కూడా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్. ఇది లిమిటెడ్ స్టాకే మేడం, స్టాక్ లేదు.
ఓకే, అండ్ మరొక super colour. And next beautiful colour combination, nice.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు అనమాట అలా.
మరొక స్మాల్ డిజైన్ అండి, మంచి maroon colour combination.
ఇదిగోండి బ్లౌజ్,
Okay, contrast colour.
Pochampally స్టైల్లో వస్తుంది.
మరొక beautiful colour. Okay, next super colour combination, మంచి బ్లూ కలర్ కాంబినేషన్.
ఇదంతా కూడా మనం పెట్టేది చూపించేది లిమిటెడ్ స్టాక్ మేడం. వీడియో కూడా చిన్నదే వస్తుంది, పెద్దదిగా రాదు. Video length లెంత్ వీడియో కాదు, ఎందుకంటే లిమిటెడ్ ఐటమ్ కాబట్టి.
Lengthy video కూడా కాదు. ఓకే, లిమిటెడ్ ఐటమ్ అండి. ప్రీవియస్ వీడియో చూసారు కదా, మంచి కలెక్షన్ the best price లో ఇచ్చారండి. అండ్ ఈ వీడియో కూడా the best price లో అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు.
లిమిటెడ్ స్టాక్, లోకల్ కస్టమర్స్ అయితే ఎవరైనా కానీ మీ షాప్ని విజిట్ చేయండి.
షాప్ ని విజిట్ చేయండి.
ఇవన్నీ కూడా triple five saris madam, triple five.
Triple five. Okay, ఈ రోజునైతే మాత్రం మీకు చాలా తక్కువ కాస్ట్ లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ లో శారీ అండి. పెసర గ్రీన్ కాంబినేషన్ కి షిబోరి ప్యాటర్న్ తో పాటు ఇలా మనకు బాతిక్ డిజైన్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు పట్టు మేడం, light weight madam ఇదంతా కూడా.
పళ్ళు కూడా చక్కగా మంచి grey colour combination వచ్చింది. అసలు ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమైపోతుందండి ఎంత స్మూత్ ఉంటుంది అని.
ఇది లైట్ వెయిట్,
ఇది ఎలా అండి cost?
Four fifty five.
Four fifty five rupees.
అది మలై కాటను, ఇది సూపర్ కాటను.
ఓకే,
ఇది వచ్చేసి అన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ మేడం.
ఎక్కడా కూడా ఈ కాటన్ శారీస్ అన్నిటికీ కూడా మీకు సిల్క్ మిక్సింగ్ అయితే ఉండనే ఉండదండి.
ఆహా లేదు మేడం.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్ని కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. ప్రీవియస్గా కూడా మనము రామకృష్ణ శారీస్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నామండి. అండ్ చాలా బాగుంటాయి. ఇది లైక్ కోటా టైప్లో వస్తుందన్నమాట, బాందిని డిజైన్తో.
ఇది కూడా ఇది కూడా అలా ఉంటుంది.
అండ్ ఇది కూడా మనకు సేమ్ వస్తుంది, కలర్ చేంజ్ అయితే అవుతుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, మరొక బ్రైట్ కలర్ కాంబినేషన్, నైస్. And మరొక సూపర్ పింక్ కాంబినేషన్.
ఒకదానికొకటి సంబంధం ఉండదు మేడం.
అవును, డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
లోకల్ కస్టమర్ అయితే షాప్ని విజిట్ చేయండి అమ్మా, మీకు క్వాలిటీ ఏంటో తెలిసిద్ది.
ఓకే
ఏంటంటే కలర్స్ డిజైన్స్ మన వీడియోలో ఏదైతే పెడతామో అవి మాత్రమే ఉంటాయి మన దగ్గర. ఇదైతే అసలు కంప్లీట్ లైన్ నైస్గా ఉంది మేడం, ఇదైతే చాలా బాగుంది.
okay nice nice. ఓకే ఓకే సూపర్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మరొక కలెక్షన్ అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్.
దీనికి కూడా మ్యాక్సిమం గంజి పెట్టే పని ఉండదండి నాకు తెలిసి.
Okay nice nice.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు.
దీనికి జెరీ బార్డర్ కూడా వస్తుంది. జెరీ ముడుచుకునేది కాదండి, మనం ఓపెన్గా చెప్తాం ముడుచుకునేది అయితే ఇది లైట్గా ముడుచుకుంటది అండి అని.
Okay
ఇది ముడుచుకునేది అయితే కాదు, మీరు wash చేసినా కూడా ఇలానే ఉంటది.
okay ఓకే అండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది కదా, నైస్.
ఇదిగోండి, ఇది ఫైవ్ ఎయిటీ ఫైవ్ అమ్మాం మనం,
ఓకే, ఈ రోజు ప్రైస్ ఎలా?
Four fifty five four fifty five.
Four fifty five rupees only. గంధం కలర్ అండి, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, నైస్.
చూడండి మేడం, ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్. ఇదైతే జాబ్ పర్పస్లో వేసుకుంటే చాలా నైస్గా ఉంటుంది మేడం.
సో మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది, ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. త్వర త్వరగా శారీస్ని బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. So next beautiful colour combination, మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, pink.
ఇదంతా కూడా limited stock Madam.
Okay, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇదన్నీ కూడా మనం త్రిబుల్ ఫైవ్ అమ్మాం.
ఓకే
చూడండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. మంచి orange colour,
nice, sea green.
కనకాంబరం కలర్,
ఓకే,
మంచి ఎల్లో. ఇది నల్లగా ఉన్నా ఎర్రగా ఉన్నా ఇద్దరికి కలర్గానే ఉంటుంది, బాగుంటుంది, ఎవరికైనా చాలా బాగుంటుంది.
ఎవరికైనా బాగుంటుంది. అండ్ మరొక beautiful colour, excellent call collection అండి, మిస్ చేసుకోవద్దు. ఆ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
షాపుకి వస్తేనే సింగిల్ శారీ ఇస్తాను మేడం, ఎందుకంటే మామూలుగా ఆన్లైన్ ప్యాకింగ్ అంటే మ్యాక్సిమం టూ తీసుకోవాలి.
ఓకే
మనం పెట్టే అన్ని హోల్సేల్ ప్రైస్లు.
ఓకే
ఫోర్ ఫిఫ్టీ కంటే మనం త్రిబుల్ ఫైవ్ అమ్మింది ఫోర్ ఫిఫ్టీకే ఇస్తున్నాం. సింగిల్ శారీ అంటే కష్టం. అందులో ఇంకోటి ఏంటంటే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అనేది వాళ్ళు లాస్ అవుతారు. టూ శారీస్ అయితే బాగుంటుంది షిప్పింగ్.
సో ఎనీ టూ పర్చేస్ చేయండి, హ్యాపీగా తీసుకోవచ్చు. మరొక
లోకల్ కస్టమర్స్ అయితే షాపును విజిట్ చేయండి, అదే చెప్తున్నాను నేనైతే.
ఓకే సూపర్ అండి. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.